శ్రీ నాగార్జున హై స్కూల్ అండ్ కాలేజ్ వార్షికోత్సవ వేడుకలు మన్సూరాబాద్ పరిధిలోని ఎంఈ రెడ్డి గార్డెన్స్లో ఎంతో వేడుకగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ ఆకట్టుకున్నారు. ముఖ్య అతిథులుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, కార్పొరేటర్లు, ఏసీపీ, సీఐ పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్కూల్ అండ్ కాలేజీ ఫౌండర్ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, చదువు ఒకటే కాకుండా విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అవసరమని, వాటితో వారు ఎంతో ఉపశమనం పొందుతారని, ఆ ఉత్సాహంతో రానున్న బోర్డు ఎగ్జామ్లో మంచి మార్కులు సంపాదిస్తారని ఉద్దేశంతో ఈ యాన్యువల్ డే ఏర్పాటు చేశామని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలతో తమ ప్రతిభను చూపించిన విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ప్రతి మున్ముందు భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. మొత్తం ఈ వార్షికోత్సవ వేడుకల్లో రెండు బ్రాంచ్, ఒక కాలేజ్, రెండు వేల విద్యార్థులు పాల్గొన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ అజితారెడ్డి, డైరెక్టర్లు, ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Yes.
Thank you. Media వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మా నాగార్జున స్కూల్స్ యాన్యువల్ డేకి విచ్చేసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంతో దిగ్విజయంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్య అతిథిగాను మరియు మల్రెడ్డి రంగారెడ్డి గారు విశిష్ట అతిథిగాను వచ్చారు. వారు వచ్చి మా పిల్లలు ఆశీర్వదించారు. అలాగే ఇంకా మరో ముఖ్య అతిథులు చాలామంది వచ్చారు. ఈరోజు ఈ కార్యక్రమం చిన్న చిన్నారులు కానీ పెద్దలు కానీ చాలామంది నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేసారు. అలాగే ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లల్లో ఉత్సాహం, అవగాహన, వాళ్ళకి ఎప్పుడు చదువులు కాకుండా కొద్దిగా ఎంటర్టైన్మెంట్ ఉంటే వాళ్ళకు ఉల్లాసంగా ఉంటుంది. ఇంకా చదవడం ఇంకా సంతోషంగా చదువుకునే ఉద్దేశంతో రాబోయే ఇప్పుడు బోర్డు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ కొద్దిగా ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం. అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నమస్కారం.